ఏడో రోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఉద్యోగుల బదిలీల అంశంపై చర్చ జరిగింది. తెలుగు రాష్ట్రాల మధ్య ఉద్యోగుల బదిలీ అంశం ప్రశ్నోత్తరాల్లో ప్రస్తావనకు వచ్చింది. వన్ టైం రిలీవ్ కోసం తెలంగాణ నుంచి సమాధానం రావాల్సి ఉందని ఆర్థిక మంత్రి payyavula keshav చెప్పారు. వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు మంది ఏపీ ఉద్యోగులు తెలంగాణకు వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారని చెప్పారు ఆయన. వెయ్యి నాలుగు వందల నలభై ఏడు మంది తెలంగాణకు చెందిన వారు ఏపీకి రావాలని అనుకుంటున్నారని మంత్రి వివరించారు.
ఇతర రాష్ట్రానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ఉద్యోగుల నుండి సముఖత కోసం రెండు ప్రభుత్వాలు జారీ చేసినటువంటి సర్క్యులర్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు మంది ఉద్యోగులు తెలంగాణకు వెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేశారు. మరియు ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఏడు మంది ఉద్యోగులు తెలంగాణకు చెందిన వారు ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీని ప్రకారం ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై నలభై రెండు మంది ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులను, ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఏడు మంది తెలంగాణ ఉద్యోగులతో వన్ టైం చర్య అంతర్రాష్ట్ర బదిలీకై సమ్మతి కోసం తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడమైంది. తెలంగాణ ప్రభుత్వం సమాధానం అందాల్సి తెలంగాణ ప్రభుత్వం నుండి సమాధానం అందాల్సి ఉంది అధ్యక్ష. తర్వాత తదనంతరం నూట ఇరవై రెండు మంది తెలంగాణ నాన్ గెజిటెడ్ ప్రభుత్వ ఉద్యోగులను రిలీవ్ చేయాలని తెలంగాణ ప్రభుత్వం చేసిన అభ్యర్థన ఆధారంగా G O R T number one four one two G A ద్వారా పదమూడు ఎనిమిది ఇరవై నాలుగు ద్వారా అందరినీ అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. హెచ్ఓడీలు పై జాబితాలో పేర్కొన్న తెలంగాణ ప్రభుత్వం సూచించిన ప్రొఫార్మాలోని ఈ కేటగిరీలోని ఉద్యోగులు రిలీవ్ చేయడానికి అండర్టేకింగ్.